హాయ్ అండి, welcome to my channel My Kitchen. ఈరోజు మనం జొన్న పిండితో చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా జొన్న పిండి కోసం 1 కప్పు మినప్పప్పు, అలాగే 1 కప్పు బియ్యం, హాఫ్ కప్పు జొన్నలు వేసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత వాటిని మిక్సీ పట్టి మార్నింగ్ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ చిట్టు పునుగుల్లాగా వేసుకోండి. వేయంగానే వాటిని కదపకుండా ఒక 2 మినిట్స్ అయ్యాక గరిటె తీసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని కారం అలాగే చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే జొన్న పిండి బొండాలండి. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి.